అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం మండలం ద్రాక్షారామం గ్రామానికి చెందిన మెరిట్ వైద్య విద్యార్థిని శ్రావణికి జనసేన నాయకులు మానవతా దృక్పథంతో ఆర్థిక సాయం అందజేశారు వైద్య విద్యను అభ్యసిస్తున్న శ్రావణి భవిష్యత్తుకు తోడ్పాటుగా రెండు లక్షల నగదు చెక్కు రూపంలో అందించడం జరిగింది ఈ ఆర్థిక సహాయాన్ని జనసేన నాయకులు కనకాల బుల్లేశ్వర ప్రసాద్ మరియు వారి మిత్ర బృందం సమకూర్చగా కనకాల వారి స్వగృహంలో బుల్లేశ్వర ప్రసాద్ సోదరుడు కనకాల వెంకటేశ్వరరావు ద్వారా విద్యార్థినికి చెక్కును అందజేశారు ఈ కార్యక్రమానికి జనసేన రామచంద్రపురం నియోజకవర్గం ఇన్ఛార్జ్ పోలిశెట్టి చంద్రశేఖర్ అమలాపురం జనసేన నాయకులు నల్లా శ్రీధర్ మరియు స్థానిక నాయకులు హాజరై విద్యార్థిని శ్రావణిని ప్రోత్సహించారు ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ మెరిట్ ఉన్న విద్యార్థులకు ఆర్థిక ఇబ్బందులు చదువుకు అడ్డంకి కాదనే ఉద్దేశంతో ఈ సహాయ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పోల్చెట్టి చంద్రశేఖర్ నూతన సంస్థ సందర్భంగా వస్తున్న సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి కారణమైన గుల్లేశ్వరరావు గారికి జనసేన పార్టీ నుంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి ఈరోజు మన నియోజకవర్గం అమలాపురం జిల్లాలో ఉన్న రామచప్పుడు నియోజకవర్గంలో గుల్లేశ్వర్ ప్రసాద్ గారు అమలాపురం సంబంధించిన డిఈడి డాక్టర్ శ్రావణి శ్రావణి గారు పైన చదువుతున్నారు ఆవిడ ఆర్థిక పరిస్థితి కారణంగా కొన్ని ఇబ్బందులు వాళ్ళ అమ్మగారు బిల్లేశ్వర ప్రసాద్ గారికి లెటర్ ద్వారా తెలియజేసిన వెంటనే స్పందించి ఫీజు ఎంత అని చెప్పేసి కనుక్కుని దానికి రెండు లక్షల రూపాయలు మాకు తక్కువ వచ్చిందండి చాలా ఇబ్బందిగా ఉంది చదవడం అని చెప్పేసి వాళ్ళ అమ్మగారు లెటర్ ద్వారా తెలియజేస్తే గా అంతే స్పందించి రెండు లక్షల రూపాయలని ఆవిడికి డొనేట్ చేయడం జరిగింది ఇది కనకాల బుల్లేశ్వరావు గారు రామచంద్రం చేసిన రామచంపురం టౌన్ లో ఉంటారు ఆయన అని ఆయన ఎన్ఆర్ఐ ఆయనకి నేను కొత్త కాదు జనసేన పార్టీకి గతంలో కూడా మున్సిపల్ ఎలక్షన్స్ లో కానీ మన పంచాయతీ ఎలక్షన్స్ లో కానీ ఆయన చాలా సార్లు కోఆపరేట్ చేయడం జరిగింది ఆయన పూర్తిగా జగ జనసేన అంటులోకి ఇమీడియట్ గా సరస్పందించడం అనేది ఆయన నిత్యం చేసే కార్యక్రమం ఇది ఒక భాగం ఆయన నిజంగా రామంచపురం జనసేన పార్టీ తరపు నుంచి మన పవన్ కళ్యాణ్ గారి నుంచి కూడా ఆయన ప్రత్యేక కృతజ్ఞతలు అందరికీ నమస్కారం అండి ముఖ్యంగా ప్రసాద్ ప్రసాద్కి అలాగే కనక వెంకటేశ్వరరావు గారికి ఇక్కడికి ఇచ్చేసిన జనసేన నాయకులు అలాగే కార్యకర్తలు ఎన్డీఏ కూటమి అందరికీ కూడా ముందుగా జనవరి నూతన సంవత్సర శుభాకాంక్షలు అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ ఇటువంటి మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన వెనకాల వెంకటేశ్వరరావు గారికి మరొకసారి కుదరతు చెబుతూ మన రామచంద్రపురం నియోజకవర్గం జనసేన ఇన్ఛార్జి చంద్రశేఖర్ గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసి అలాగే అమలాపురం నుంచి జనసేన నాయకులు నల్ల శ్రీధర్ గారు అలాగే పండుగ గారు తదితర నాయకులు అందరూ కూడా ఈ అమ్మాయికి ఈ ఆర్థిక సాయం అంటే ఇది ఇష్యూ కాదు ప్రతి సంవత్సరం ఏదో ఒక కార్యక్రమానికి ఈ వెనకాల బ్రదర్సు ఆర్థికంగా ఎడ్యుకేషన్లో ఎవరైనా వెనకబడి ఉంటే వాళ్ళకి ఆర్థిక సాయం చేస్తాం వాళ్ళకి వెన్నతో పెట్టిన విద్య అదే కార్యక్రమాన్ని ఈయన తన పురస్కందాల మే దేశ్ ఎంటర్ ఎందుకంటే ఆ టెంటలు అనే ఎడ్యుకేషన్ అనేది చాలా కష్టపడి నాలుగు సంవత్సరాలు పూర్తి చేసింది కానీ ఐదో సంవత్సరం దగ్గరికి వచ్చేటప్పుడు ఆర్థికంగా వెనకబడి ఉన్నారు నా పరిస్థితి ఇది అనేసి వాళ్ళ అమ్మగారు ఎందుకంటే ఎన్ఆర్ఐ ప్రతి కార్యక్రమం జనసేన కార్యక్రమానికి స్పందించి మీకు మేము ఉన్నాము ఎవరైనా ఆర్థికంగా వెనకబడి ఉంటే వాళ్ళకి మేము సాయం చేస్తామని ముందుకొచ్చి వాళ్ళ అమ్మగారికి భరోసా ఇచ్చి కనకాల వెంకటేశ్వరరావు ఈ చెక్కుని ఆమెకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వారి మరియు జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొన్ని పవన్ కళ్యాణ్ గారు ఏ కార్యక్రమాలు అయితే చేస్తున్నారో అదే బాటలో జన సైనికులు నడుస్తున్నారనడానికి ఈ రోజు రామచంద్రపురం పట్టణంలో జరుగుతున్న ఈ కార్యక్రమమే నిదర్శనం ముఖ్యంగా కనకాల సుబ్బారావు మెమోరియల్ ట్రస్ట్ ఏర్పరిచి ఈ రామచంద్రపురం పట్టణంలో మరియు న్యూయార్గంలో అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నది కనకాల వారి కుటుంబం అదేవిధంగా ఇప్పుడు ఎన్ఆర్ఐగా ఉంటున్న కనకాల బుల్లేశ్వర గారు మరియు వారి మిత్ర బృందం అందరూ కలిసి ఎవరైతే విద్యకి అరుగులో వారిని గుర్తించి అడిగిన వెంటనే స్పందించి ఎందుకంటే ఈ రోజుల్లో వైద్య విద్య అనేది చాలా కష్టమైన పని వాళ్ళకి పైగా ఇక్కడ ఈ అమ్మాయికి నాలుగు సంవత్సరాలు కంప్లీట్ అయింది లాస్ట్ సంవత్సరానికి ఫీజు కట్టలేకపోతే ఈ నాలుగు సంవత్సరాలు పడిన కష్టం అంతా వృధా అవుతుంది వెంటనే తెలుసుకుని తక్షణమే స్పందించిన కనకాల బుల్లేశ్వర గారికి మరియు వారి కుటుంబానికి వారి మిత్ర బృందానికి వ్యక్తిగతంగా మరియు ఈ రామచంద్రపురం ఈ ప్రజల తరఫున అదేవిధంగా కూటమి నాయకుల తరఫున ధన్యవాదాలు కార్యక్రమాల్లోకి కూడా భాగస్వాగ్స్ బుల్లేశ్వర గారు అలాగే వాళ్ళ టీం ముద్రగా నాగేంద్ర గారు ఎన్ఆర్ఐ టీంకి ప్రత్యేక ధన్యవాదాలు ఇప్పుడు ఇక్కడ రామచంద్రపురంలో మెడికల్ స్టూడెంట్ అయినటువంటి రామణి గారు ఆర్థిక ఇబ్బందులు తెలుసుకుని లక్షేశ్వర గారు నిపురై ఉన్నందుకు ఆయన తీసుకుని ఆవిడ మీద చదువు తీసుకుని వాళ్ళ ఎన్ఆర్ఐ టీంకి చెప్పడం చెప్పడంతో వాళ్ళు స్పందించి కక్షణ సాయంగా ఆర్థికంగా రెండు లక్షల రూపాయలు సాయం చేయడం చాలా మంచి విషయం అటువంటి వ్యక్తులకి ఎప్పుడూ కూడా ఆవిడ ఫ్యూచర్ లో కూడా మర్చిపోకూడదని చెప్పని తెలియజేస్తూ అలాగే మా అధినాయకుడు జనసేన పార్టీ అధినాయకుడు ఏదైతే ఆశయాలతో ఉన్నాడో ఆ ఆశయాలని ఆయన మా విదేశాల్లో ఉన్నా కూడా ఆయన ఆశయాలను అనుగుణంగా ఇక్కడ కూడా అమలు పరుస్తున్నందుకు ప్రత్యేకంగా చదువుతున్నాను మా అమ్మగారు చాలా ఇబ్బంది పడ్డారంటే నా ఫీజు కట్టడానికి ఇంట్లో కుదరక ఉద్యోగం కూడా లేదండి మా అమ్మగారికి ఈ విషయం చెప్పాక భోజేశ్వరరావు గారు కంగాళి వెంకటేశ్వరరావు గారు చాలా హెల్ప్ చేశారండి చాలా థ్యాంక్స్ అండి चालू ही हो गया कर ले ना मैं वन मिनट नहीं कनेक्ट था